హలో అండి, మీరు పాండవ బత్తి మొక్క ఫ్లవర్స్ చూసారా? ఇవే ఫ్లవర్స్ అండి. వీటికి ఎండిపోయిన తర్వాత ఇక్కడ విత్తనాలు ఉంటాయి. ఈ పువ్వులు ఎండిపోయిన తర్వాత ఈ ప్లాంట్ గురించి అయితే ఇదివరకు వీడియో చేశానండి. దీపం వెలుగుతుంది ఈ ఆకులతో. ఈ విత్తనాలు మొలుస్తాయా లేవా అని ట్రై చేశానండి. మీలో కొందరికి ఇచ్చాను విత్తనాలు. ఒకవేళ విత్తనాలు మొలుస్తాయో లేదో చూసి మీకు కూడా రిజల్ట్ చూపించాలని నేను ఇలా వేశానండి. ఈ విత్తనాలు నలిచి కొంచెం ఇట్లా నలపాలి. ఇవి ఇందులో విత్తనాలు ఉంటాయి పువ్వుల్లో, తులసి విత్తనాలు లాగానే ఇవి కూడా ఉంటాయన్నమాట. వీటిని నేను ఒక వాటర్ can మూత ఉన్నది కట్ చేసింది వాటర్ can, అందులో ఇసుక వరి పొట్టు వేశాను. మీరు మట్టి కూడా వేయచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది వేయచ్చు, ఏదైనా మొలుస్తాయి. వాటిలో నేను గుర్తు కోసం ఒకే చోట వేశాను విత్తనాలు కుప్పలాగా. అప్పుడు ఒక నెల తర్వాత కొన్ని కొన్ని మొలిసాయండి. ఫస్ట్ 2 మొక్కలు వచ్చాయి, తర్వాత 4, 5 అలా వచ్చాయి. నేను ఒకే చోట కుప్పలాగా వేశాను. మీరు చూడొచ్చు ఇవి మొక్కలు ఎలా మొలుస్తాయో, కొంచెం మీకు కూడా అవగాహన ఉంటుంది కదా. మీ దగ్గర ఉంటే కనుక కొన్ని వేయకండి, ఎక్కువే వేయండి. చాలా రోజులు వెయిట్ చేయండి, ఖచ్చితంగా మొలుస్తాయి. మీరు గుర్తుపట్టాలి అంటే ఒకే చోట వెయ్యాలి. అక్కడక్కడ మొక్కలు వచ్చినా కూడా మీరు గుర్తుపట్టలేరు వీటిని. మనకి ఏ మొక్కలో గుర్తుండాలి అంటే ఇలా వేసుకోవాలి. తర్వాత మీకు వేరే చోట నాటుకోవచ్చు. నేనైతే చిన్న పాటలోనే మిరపనారు పోసాను, అందులోనే వేసుకున్నాను. ఇలా వేసుకొని చూడండి, నెల రోజులైనా ఎన్ని రోజులైనా మొలుస్తాయి, తప్పనిసరిగా మొలుస్తాయి అండి ఇవి. వీటి రిజల్ట్ మీకు అప్డేట్ చూపిస్తామని వీడియో చేశానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బై అండి, thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. VL My home.